హాయ్ ఫ్రెండ్స్, చాలా మందికి మనం దారం బాబిన్ల సరిగా పెట్టకపోవడం వల్ల లూజ్ వస్తుంది. అది వాళ్ళకు తెలియదు ఎలా వస్తుంది, లూజ్ ఎలా పెడితే ఎలా ఉంటది అనేది. బాబిన్ సెట్ చేసుకోవడం ఎలా, బాబిని మనం పెట్టేటప్పుడు ఇలా ఉంటది కదా దారం, ఇది తీసుకొని ఈ ప్లేస్ నుంచి మనం లోపలికి పంపించాలి. ఇట్లా వచ్చేస్తుంది. ఇలా కరెక్ట్ గా దారం ఏదన్నా చిన్న దారం పట్టుకున్నా కానీ మనకు లూజ్ వస్తుంది, అది గమనించుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత కొంచెం లాగి చూస్తే కరెక్ట్ మనకు మీడియం సైజ్ వస్తుంది అని అంటే మనకు దారం లూజ్ కుట్టు రానట్టు. అట్లనే ఇక్కడ కూడా చెక్ చేసుకోవాలి. దారం ఇలా లాగితే కరెక్ట్ వస్తుంది అంటే మనకి ఈ పైన కింద కలిపి దారం మనకు లూజ్ కుట్టు రావట్లేదు, ఒకే లాగా వస్తుంది. ఒకవేళ లూజ్ వచ్చింది అనుకోండి, ఆ లూజ్ టైట్ చేసుకోవడానికి ఇదే బాబిన్ లాంటి బాబిన్ తీసుకొని ఇక్కడ ఒక చిన్న స్క్రూ అనేది ఉంటది. ఈ స్క్రూ తోటి దీన్ని ఇట్లా కొంచెం టైట్ చేసుకోవడం వల్ల మనకి ఈ దారం అనేది ఇలా టైట్ అయిపోతుంది అన్నట్టు. అంటే కుట్టు లూజ్ కుట్టు టైట్ కుట్టు రావడం దీని ప్రాబ్లం వల్ల, లేకపోతే దీని ప్రాబ్లం వల్ల మనకు లూజు టైట్ అనేది వచ్చేస్తుంది. దీంట్లో కూడా చిన్న దారం తట్టినా గానీ అలాగే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.